ఇక్కడ 7 మార్లు మునగమంటూ ఉన్నా కారణం ఏమిటో తెలుసా? దేవాతి దేవుడు ఆది కాండంలో వారమునకు ఎన్ని రోజులంటే 7 రోజులు ఇచ్చాడు. ఎందుకు 7 రోజులు మునగమన్నారంటే, నువ్వు ప్రతి దినము కూడా ఆ ఉదక స్నానముతో నువ్వు వాక్యముతో నువ్వు స్నానము చేస్తూ ఉండాలి. ఆ ప్రతి దినము కూడా నీ పరిశుద్ధతను, ప్రతి దినము కూడా ఆ నీ రక్షణ వస్త్రమును, ప్రతి దినము కూడా నీ శరీరమును, నీ ప్రాణమును కూడా ఏమి చేసుకుంటావంటే ఆలో మునుగుతూ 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 నువ్వు అతి పరిశుద్ధతలోనికి నువ్వు తయారైపోవాలి. ఈరోజు మనం ఏమి చేస్తూ ఉన్నాం? ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు ఉంటూ ఉన్నాం. 4 రోజులు లోకములోనికి వెళ్ళిపోతూ ఉన్నాం. నీ రక్షణ వస్త్రము నువ్వు పోగొట్టుకుంటున్నావు. ఆ విలువైన రక్షణ వస్త్రము, బాప్తిసము, ఆ రక్షణ వస్త్రమును ఈరోజు కాపాడుకోలేని స్థితిలో మనం ఉంటూ ఉన్నాం. అందుకే ఆయన అంటూ ఉన్నారు, 7 మార్లు కూడా నీవు మునుగు. హల్లెలూయా. జీవితాంతము కూడా నువ్వు పరిశుద్ధముగా జీవించాలని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అసలు మనం ఏ విధముగా మనం ఉంటూ ఉన్నాము తలే దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు, అంతము వరకు సహించుకున్నవాడు ఎవడో వాడే రక్షింపబడును. అంతము వరకు నువ్వు కాపాడుకుంటూ ఉన్నావా? నీకు ఇచ్చిన బాప్తీసాన్ని అంతము వరకు కాపాడుకుంటూ ఉన్నావా? నీకు ఆయన కొన్ని రక్తధారలు ఇచ్చాడు, ఆ రక్తధారలు అంతము వరకు నువ్వు కాపాడుకుంటూ ఉన్నావా? నీ పరిశుద్ధమైన వస్త్రమును అంతము వరకు నువ్వు కాపాడుకుంటూ ఉన్నావా? ఈరోజు నువ్వు అనుకుంటూ ఉన్నావు, నేను రక్షింపబడ్డాను కాబట్టి పర్వాలేదు, నేను రక్షింపబడ్డాను కాబట్టి ఎన్ని వేషాలు వేసినా, ఎలా తిరిగినా, ఈ లోకంలో తిరిగినా, ఏ విధముగా తిరిగినా పర్వాలేదని అనుకుంటూ ఉన్నావు. కానీ ప్రవక్త అంటూ ఉన్నాడు, 7 మార్లు మునుగు. హల్లెలూయా. ప్రతి దినము నువ్వు వాక్యం అనే దానితో ఉదక స్నానము చేస్తూ ఉండాలి. హల్లెలూయా.